Jubilee Hills ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధించింది. ఇరవై నాలుగు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది ఓట్ల ఆధిక్యతతో నవీన్ యాదవ్ గెలిచారు. ఉదయం బ్యాలెట్ పేపర్ రిజల్ట్ నుంచి మొదలైన ఆయన జైత్రయాత్ర ప్రతి రౌండ్లోనూ కొనసాగింది. అభ్యర్థి నవీన్ యాదవ్ అయినప్పటికీ సీఎం తానే ఒక అభ్యర్థిలా ఈ ఉప ఎన్నికల ప్రచారంలో పాల్గొనడం, కాంగ్రెస్కి భారీ గెలుపు రావడం రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీకి బూస్ట్ అందించిందని మనం చెప్పుకోవచ్చు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత జరిగిన రెండు ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ఘోరంగా ఓడిపోయింది. భారతీయ జనతా పార్టీ ఎనిమిది ఎంపీలు గెలుచుకున్నప్పటికీ ఈ ఎన్నికల్లో కనీసం ఆ పార్టీ డిపాజిట్ దక్కించుకోలేకపోయింది. ఉప ఎన్నికల ప్రచార సరళి కనుక మనం చూసుకున్నట్లయితే కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య ముఖాముఖి పోటీ హోరాహోరీగా ఒక దశలో చూసినట్లయితే బీఆర్ఎస్ పార్టీ గ్యారంటీగా గెలుస్తుంది అన్న ఫీలింగ్ వచ్చింది. కానీ రిజల్ట్ చూస్తే కనీస పోటీ ఇవ్వలేకపోయింది బీఆర్ఎస్ పార్టీ. ఎందుకు అలాంటి దుస్థితి వచ్చింది అని కనుక మనం చూసుకున్నట్లయితే ఆ నియోజకవర్గంలో ప్రజలు ఒక అభిప్రాయానికి వచ్చేసారు. ఇప్పుడు ఏ పార్టీకి ఓటేయాలి, బీఆర్ఎస్ పార్టీకి ఓటేయటం ఎందుకు, కాంగ్రెస్ను ఎందుకు గెలిపించాలి అన్న దాని మీద, అంటే ఇప్పుడు ఈ రాబోయే మూడేళ్ళు ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి ఉంటుంది కాబట్టి తమ పనులు ఈజీగా అవుతాయి, ఈ నియోజకవర్గం డెవలప్ అవుతుంది అని స్థానికంగా ఉన్న ప్రజలు నమ్మారు. అందుకే వాళ్ళు బీఆర్ఎస్ వైపు కాకుండా సడన్గా ఆ టర్న్ తీసుకున్నారు కాంగ్రెస్ వైపుకి. ఇంకో విషయం ఏంటంటే బీసీ క్యాండిడేట్ అలాగే నవీన్ యాదవ్ లోకల్ క్యాండిడేట్, ఆ విషయం బాగా ప్రచారంలోకి వెళ్ళిపోయింది. కాంగ్రెస్ పార్టీ చాలా తెలివిగా రెండు ప్రచారాలు చేసింది. ఒకటి, కాంగ్రెస్ పార్టీని అభ్యర్థిని గెలిపిస్తే పార్టీ అధికారంలో ఉంది. రెండవ పాయింట్ ఏంటంటే ఇతను లోకల్, స్థానికంగా ఉంటాడు, యువకుడు, అందరికీ అందుబాటులో ఉంటాడు అన్న ప్రచారం చాలా వ్యూహాత్మకంగా కాంగ్రెస్ పార్టీ చేయడంతో అది బాగా వర్కౌట్ అయింది. సెకండ్ పాయింట్ ఏంటంటే Jubilee Hills నియోజకవర్గంలో ఎంఐఎం పోటీ చేయలేదు. ఒకవేళ ఎంఐఎం పోటీ చేస్తే ఆ ఓటు ఈ ఈ నియోజకవర్గంలో మైనార్టీ ఓటు లక్షకు పైన ఉంది, ఆ ఓటు వేరే వైపుకు వెళ్ళిపోయేది. అలా కాకుండా కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసింది. అయినా రేవంత్ రెడ్డి ఎంఐఎంని నమ్మలేదు. అజారుద్దీన్ని సడన్గా మంత్రిమండలి తన క్యాబినెట్లోకి తీసుకున్నారు. ఈ రెండు కూడా ప్లస్ అయినాయి. ఒక దశలో అంటే మైనార్టీ ఓటు గులాబీ పార్టీకి డిపాజిట్గా ఉన్న మైనార్టీ ఓట్లని ఘోరంగా కట్ చేసి మొత్తం మ్యాక్సిమం మైనార్టీ ఓట్లను తన వైపు తిప్పుకోవడంలో కాంగ్రెస్ పార్టీ విజయం సాధించిందని చెప్పవచ్చు. అందుకు కారణం ఏంటంటే ఎంఐఎం పోటీలో లేకపోవటం, ఎంఐఎం సపోర్ట్ చేయడం, అజారుద్దీన్ని క్యాబినెట్లోకి తీసుకోవడం, ఈ రెండు కూడా కాంగ్రెస్ పార్టీకి ప్లస్ అయింది. ఇటీవల మనం చూసాం, చాలా గట్టిగా అంటే భారీ వర్షాలు పడ్డాయి, ఎక్కడా రోడ్లపై నీరు నిలవలేదు. కారణం హైడ్రా. హైడ్రా తీసుకుంటున్న చర్యల వల్ల ఒక విధంగా పబ్లిక్ హైడ్రా తీసుకుంటున్న చర్యల వల్లే ఈ నీళ్లు నిలవలేదు. అంటే గతంలో చూసిన రోడ్ ట్రాఫిక్ జామ్ అవ్వటం, భారీ ఎత్తున నీళ్లు అక్కడ నిలిచిపోవడం, ఇవన్నీ హైడ్రా చర్యలతో ఈ ఇదంతా ఆ సమస్యలు ఫేస్ చేయలేదు. ప్రజలు హైడ్రాను స్వాగతించడం, హైడ్రా చర్యల్ని ఓకే చెప్పడం కూడా ఈ ఎన్నికల్లో మనకు అర్థమవుతుంది. సీఎం ప్రతి రోడ్ షోలో మాట్లాడుతూ రాష్ట్రం యొక్క ఆర్థిక పరిస్థితి బాగాలేకపోయినప్పటికీ ఎక్కడ పబ్లిక్ ఈ ప్రజా సంక్షేమ పథకాలు అమలు చేయడంలో వెనకడుగు వేయడం లేదు. సాధ్యమైనంతగా కొంత జాప్యం జరిగినా, ఆలస్యం జరిగినా అన్ని పథకాలు ప్రజలకు అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకుంటున్నామంటూ తనదైన స్టైల్లో చెప్పిన రేవంత్ ప్రచారానికి పబ్లిక్ అంటే Jubilee Hills పబ్లిక్ కనెక్ట్ అయ్యారు. Jubilee Hills అనగానే ఆంధ్ర వాళ్ళు, సెటిలర్స్ చాలా ఎక్కువ మంది ఉంటారు. ముఖ్యంగా కమ్మ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు ఎక్కువగా ఉంటారు. ఒక మీటింగ్ ఏర్పాటు చేశారు CM Revanth Reddy. ఆ కమ్మ సామాజిక వర్గంతో ఏర్పాటు చేసిన మీటింగ్లో ఎన్టీఆర్ విగ్రహం అక్కడ ఏర్పాటు చేస్తానని చెప్పడం, కమ్మ వాళ్ళు గతంలో టీడీపీకి అనుకూలంగా ఉన్న వాళ్ళంతా ఇప్పుడు రేవంత్కు అనుకూలంగా మారటం, ఆ ఓటు టోటల్గా కాంగ్రెస్ వైపుకు మళ్ళిన మళ్ళినట్టు ఈ రిజల్ట్ స్పష్టంగా తెలుస్తుంది. ఈ రిజల్ట్ ద్వారా బీఆర్ఎస్ పార్టీ బలంగా నమ్ముకుంది సానుభూతి. ఆ సానుభూతిని CM Revanth Reddy బ్రేక్ చేశారు. పీజీఆర్ పేరును వాడుకున్నారు. గతంలో సానుభూతి ఎవరైనా అభ్యర్థి చనిపోతే పోటీకి పెట్టడం అనేది జరిగేది కాదు. అలాంటి సాంప్రదాయాన్ని తీసుకొచ్చింది కేసీఆరే. ఈయన ఎంత అమానుషంగా వ్యవహరిస్తారు అంటూ అప్పట్లో కేసీఆర్ పీజీఆర్ కుటుంబం పట్ల వ్యవహరించిన తీరును, ఆ అంశాలు అన్నింటినీ ప్రజల ముందు పెట్టడం, అది కూడా ప్రజలకు బాగా కనెక్ట్ అయింది. సరైన టైంలో పీజీఆర్ పేరు ఎత్తుకోవడం, పీజీఆర్ ఫ్యామిలీకి కేసీఆర్ చేసిన ద్రోహాన్ని పదే పదే ప్రస్తావించడం కూడా ఆ సానుభూతి ఏదైతే సునీతకున్న సానుభూతి బ్రేక్ చేయడంలో అది బాగా పనిచేసిందని చెప్పుకోవచ్చు. ఇంకొక విషయాన్ని కూడా బాగా ప్రచారంలో ఉండేలా జాగ్రత్త పడ్డారు. సునీత ఆయనకు లీగల్గా భార్య కాదు అన్న అంశం కూడా జనంలోకి బాగా ప్రచారంలోకి వెళ్ళడం, పబ్లిక్ కూడా ముఖ్యంగా మహిళలు, పాజిటివ్గా ఉన్న మహిళలంతా ఇటువైపు కాంగ్రెస్ వైపు మళ్లించడంలో ఈ ఆమె ఇల్లీగల్గా ఆయనతో కలిసి సహజ సహజీవనం చేస్తున్నారన్న అంశం బలంగా పనిచేసిందని చెప్పుకోవచ్చు. సినీ కార్మికులు, జూబ్లీ హిల్స్లో సినీ కార్మికులు చాలామంది ఉంటారు. వాళ్ళని ఆకట్టుకోవడానికి ఆ రోజు ఏర్పాటు చేసిన మీటింగ్లో పది కోట్ల రూపాయలు కేటాయించడంతో పాటు ప్రతి సినిమా రిలీజ్ అయినప్పుడు టికెట్లు పెంచుకోవడానికి అనుమతి ఇవ్వడం అనేది ఒక అలవాటుగా మారింది అన్ని ప్రభుత్వాలకు. అయితే ఏదైతే టికెట్ పెంచుతున్నారో దాంట్లో ఇరవై శాతం ఈ సినీ కార్మికులకు అందేలా ఓకే చేస్తేనే వాళ్లకు పర్మిషన్ ఇస్తామని ఓపెన్గా సీఎం ప్రకటించడం, సినీ కార్మికుల్ని ఆకట్టుకోవడం, వాళ్ళంతా ఓట్ల రూపంలో కాంగ్రెస్ని గుద్దడంతో భారీ మెజార్టీ వచ్చిందని మనం చెప్పుకోవచ్చు. హైడ్రా బుల్డోజర్ అంటూ కేటీఆర్ పదే పదే చేసిన ప్రచారం అంతగా పనిచేయలేదు. టోటల్గా ఈ ఎన్నికల ఫలితాలు కనుక మనం చూసుకున్నట్లయితే జూబ్లీ హిల్స్లో లభించిన ఈ ఘన విజయం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఒక బూస్ట్లా పనిచేస్తుందని మనం చెప్పుకోవచ్చు. అంతర్గతంగా ఉన్న శత్రువులు, కాంగ్రెస్ పార్టీ అంటేనే అంతర్గతంగా చాలామంది ఇంటర్నల్గా చాలా కాంపిటీషన్ ఉంటుంది, వాళ్ళందరూ అవకాశం కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. వాళ్ళందరి నోళ్లకు తాళం వేసేలా ఈ రిజల్ట్ రేవంత్ రెడ్డికి అనుకూలంగా వచ్చిందని చెప్పుకోవచ్చు. ఇదే ఉత్సాహంతో రేపు త్వరలో జరగబోయే జిహెచ్ఎంసీ ఎన్నికల్లో కానీ, ఆ తర్వాత జరిగే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ దూసుకు వెళ్ళేలా చేయడానికి ఇది ఒక జోష్లా బూస్ట్లా పనిచేస్తుందని మనం చెప్ప విశ్లేషించుకోవచ్చు.